Andhra Pradesh ముఖ్యమంత్రి chandrababunaidu అధికారంలోకి రాకముందు ఒకలా ఉంటారు, వచ్చిన తరువాత మరొకలాగా వ్యవహరించేవారు. అయితే ఈసారి మాత్రం గత పద్నాలుగు ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన సమయంలో కనిపించని మార్పు chandrababuలో ఇప్పుడు కనిపిస్తుంది. గత పద్నాలుగు ఏళ్లు chandrababu నిర్విరామంగా రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసే ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నారు. తనకు తానే రాష్ట్రానికి సీఈఓగా ప్రకటించుకున్నారు. ఆయన నాడు ఉంటే సీఎం ఆఫీసులో, లేకుంటే జిల్లాల పర్యటనలో, మరీ లేకపోతే పార్టీ కార్యాలయంలో ఇలా గడిచేది ఆయన దినచర్య. రాష్ట్ర విభజన జరిగిన తరువాత కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు దాదాపు అదే పందాను కొనసాగించారు. కానీ ఈసారి మాత్రం ఆయనలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. రిలాక్స్ మోడ్ లో కనిపిస్తున్నారు. అంటే గతంలో మాదిరిగా అధికారులపై హడావిడి చేయడం కనిపించడం లేదు. ఆకస్మిక తనిఖీలు లేవు. తనను పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి ముఖ్యమంత్రిగా చూస్తారని chandrababu ఆ మధ్య చెప్పినప్పటికీ ఆ విధమైన పోకడలకు ఆయన పోవడం లేదు. ఎంత కష్టపడినా ఇంతేలే అనుకుంటున్నారో మరి మరో కారణమో తెలియదు, కానీ నాటి chandrababuలో ఉన్న ఫైర్ కనిపించడం లేదన్నది ఆయనను దగ్గర నుంచి గమనిస్తున్న నేతలు చెబుతున్నారు. నాడు సెక్రటరియేట్లో ఎనిమిదిన్నర గంటల వరకు అధికారులతో వీడియో కాన్ఫరెన్స్లు నిర్వహించేవారు. తరువాత ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కు వచ్చేవారు. అక్కడ నేతలతో దాదాపు రాత్రి పది గంటల వరకు చర్చించేవారు. జైలు శిక్ష ఎన్నేళ్లు పడుతుందంటే నేతలకు దూరంగానే, కానీ ఇప్పుడు నేతలతో చర్చించడం పూర్తిగా మానేశారంటున్నారు. ఏదైనా ఎన్నికలుంటే తప్ప ఆ జిల్లా నేతలతోనూ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలతో సమావేశం అవ్వడం లేదు. ఇక ప్రతి శనివారం పార్టీ మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయానికి వెళ్లకున్నా పని ఒత్తిడితో అన్నిసార్లు అది సాధ్యం కావడం లేదు. కానీ వీలున్నప్పుడల్లా శనివారం మాత్రం పార్టీ ఆఫీస్కు వెళ్లి కార్యకర్తల నుంచి సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. మరోవైపు ఆదివారం అయితే ఆయన చాలా రిలాక్స్ గా కనిపిస్తున్నారు. వీలైతే శని ఆదివారాలు హైదరాబాద్ వెళ్లిపోతున్నారు. మంత్రులకు కూడా ఆదివారాలు ఫ్యామిలీతో గడపాలని chandrababu చెప్పడం చూసి ఆయనలో వచ్చిన మార్పుకు సీనియర్ నేతలు విస్తుపోతున్నారు. ఒకనాడు తాను నిద్రపోను, మిమ్మల్ని నిద్రపోనివ్వననే నినాదం chandrababu అందిపుచ్చుకున్నారు. అలు పెరగకుండా పనిచేశారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తరువాత మాత్రం ఉదయం పదకొండు లేదా పన్నెండు గంటలకు సచివాలయానికి వస్తారు. తిరిగి ఆరు గంటలకు ఉండవల్లిలోని తన నివాసానికి చేరుకుంటున్నారు. లోకేష్ చేతికి రాజకీయంగా అంది రావడంతో పార్టీ విషయాలను పెద్దగా పట్టించుకోవడం లేదన్న టాక్ పార్టీలో బలంగా వినిపిస్తోంది. జిల్లాలో నేతల మధ్య విభేదాలు కూడా లోకేష్ పరిష్కరిస్తూ ఉండటంతో chandrababuకు పెద్దగా రాజకీయంగా పని లేకుండా పోయిందంటున్నారు. కేవలం ప్రభుత్వ కార్యక్రమాలకే ఆయన పరిమితమవుతూ తన ఆరోగ్యాన్ని మరింతగా కాపాడుకుంటున్నారని చెబుతున్నారు. మొత్తం మీద పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి chandrababuకు రెండు వేల ఇరవై ఐదు నాటి chandrababuకు మధ్య ముప్పై ఏళ్ల తేడా స్పష్టంగా కనిపిస్తూ ఉందన్నది పార్టీ వర్గాల టాక్.